మీకు తెలుసా మోషే చేసిన రెండో అద్భుతం గురించి? దేవుడు మోషేను ఫరో యొద్దకు వెళ్లి నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము, లేదంటే ఐగుప్తు దేశాన్ని ఘోరమైన తెగుళ్ల చేత బాధించెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పమంటాడు. మొదటిగా దేవుడు మోషేని నైలు నదిని తన చేతి కర్రతో ఆ నీటిని కొట్టమనగా ఆ నీరంతా రక్తంగా మార్చబడుతుంది. రెండవదిగా ఆ దేశాన్ని ఘోరమైన కప్పల తెగులు చేత బాధించబడుతుంది. మూడవదిగా అహరోను తన కర్రను పట్టుకొని ఐగుప్తు దేశపు ధూళిని కొట్టగా ఆ దేశమంతయు పేలుగా మారుతుంది. నాలుగవదిగా ఐగుప్తు దేశమంతయు ఈగల తెగులు చేత బాధించబడుతుంది. ఐదవదిగా ఐగుప్తు దేశంలో ఉన్న జంతువులు ఘోరమైన తెగులు చేత బాధించబడి చచ్చిపోతాయి. ఆరవదిగా ఆవపు బుగ్గితో ఆ దేశ ప్రజలందరి మీద పొక్కులుగా పొక్కి అందరినీ బాధిస్తుంది. ఏడవదిగా ఆ దేశము మీద గొప్ప వడగండ్ల చేత ఉరుముల చేత బాధించి అనేక జంతువులను నాశనం చేస్తుంది. ఎనిమిదవదిగా ఆ దేశము ఎన్నడూ చూడని గొప్ప మిడతల చేత బాధించబడుతుంది. తొమ్మిదవదిగా ఐగుప్తు దేశమంతయు మూడు దినముల వరకు చీకటి కమ్ముతుంది. పదవదిగా ఐగుప్తు దేశంలో మనుషులకు జంతువులకు పుట్టిన తొలి బిడ్డలందరూ చనిపోతారు.